Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్లో భాగంగా మరొక భారీ నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతున్నట్టుగా ఈరోజు సమాచారం అయితే రావడం జరిగింది. ముఖ్యంగా విద్యుత్ శాఖ విద్యుత్ శాఖలో వేకెన్సీస్ ఫిల్ చేసి దాదాపుగా పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పటి వరకు వేకెన్సీస్ అయితే ఫిల్ చేయలేదు. కాబట్టి భారీ సంఖ్యలో వేకెన్సీస్ని ఫిల్ చేయడానికి ప్రభుత్వ అనుమతులైనటువంటి లభించినాయి అని ఒక శుభవార్త అయితే రావడం జరిగింది. ఇందులో టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు కాకుండా సాధారణ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ వివరాలు ఏంటనేటువంటి తెలుసుకునే ముందు Aarush eduzone long term integrated batch త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్, ప్రతిరోజు కస్టమైజ్డ్ షెడ్యూల్ మెటీరియల్ క్లాసులు అందిస్తూ, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేస్తూ, మీతో సిలబస్ కంప్లీట్ చేస్తూ, లైవ్ క్లాసెస్ తీసుకుంటూ, మీకు డౌట్స్ క్లియర్ చేస్తూ అద్భుతంగా డిజైన్ చేసిన ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్. మీరు ప్రభుత్వ ఉద్యోగం ఈ జాబ్ క్యాలెండర్లో కొట్టాలి అంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సినటువంటి ప్రోగ్రామ్. బ్యాచ్కి యాభై మంది మాత్రమే, నెలకు ఒక బ్యాచ్ మాత్రమే. మీకు ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా Aarush eduzone అద్భుతమైనటువంటి ఆఫర్ అందిస్తుంది. ఏ కోర్స్ అయినా ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తుంది. మరి ఆ కోర్సెస్లో కంటెంట్ చెక్ చేసుకొని మీకు నచ్చినట్లయితే కోర్సెస్ తీసుకోండి. సో మరి వివరాలు చూసినట్లయితే మనకు ఈనాడు పేపర్లో ఈరోజు మనకు వివరాలు అయితే రావడం జరిగింది. విద్యుత్ శాఖలో నియామకాలు. మరి విద్యుత్ సంస్థల్లో నియామకాలు అనేటువంటి దశాబ్దం తర్వాత దాదాపుగా పదేళ్లు కంప్లీట్ అయింది ఈ రోజు వరకు కూడా. మరి పదేళ్లు పూర్తి అయిన ఇప్పటి వరకు కూడా నియామకాలు అయితే జరగలేదు. కాబట్టి దాదాపుగా తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు అన్ని డిస్కమ్స్లో కలిపి మనకి ఖాళీలు ఉన్నాయని, ఆ ఖాళీలలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే దాదాపుగా మనకు ఏడు వేల పైచీలకు ఉద్యోగాలకు భర్తీకి అనుమతి అనేటువంటిది లభించిందని చెప్పేసి ఈనాడు న్యూస్ పేపర్ మనకు తెలియజేయడం జరిగింది. విద్యా విద్యా సారీ విద్యుత్ సంస్థల్లో దశాబ్ద కాలం తర్వాత ఖాళీల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వివిధ కేడర్లో తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. వీటిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ భర్తీ చేస్తున్నట్టుగా మనకు ప్రభుత్వం నుంచి అనుమతి అయితే వచ్చిందని, టెక్నికల్ కేడర్లో assistant executive engineer, assistant engineers, ఇందులో A E, A W E, civil, electronic, telecom, I T ఇవన్నీ కూడా డిప్లొమా అండ్ ఇంజనీరింగ్ చేసినటువంటి ఆస్పిరెంట్స్కి వస్తాయి. జూనియర్ ఇంజనీర్లో నాన్ టెక్నికల్ క్యాడర్లో చూసుకుంటే జూనియర్ ఇంజనీర్లు ఉంటారు. ఇక నాన్ టెక్నికల్ క్యాడర్ చూసుకుంటే సాధారణ డిగ్రీ ఉన్నవాళ్ళు, జూనియర్ అకౌంటెంట్, జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా ఓఎండిఓ అంటే ఆపరేషన్ మేనేజర్స్, అదేవిధంగా జూనియర్ లైన్ మ్యాన్, మళ్ళీ దీనికి ఐటీఐ ఉండాలి, ఎనర్జీ అసిస్టెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా వెంటనే భర్తీ చేయవలసినటువంటి పోస్టులుగా ఉన్నతాధికారులు పరిశీలించారనమాట. అప్పుడెప్పుడో రెండు వేల పద్నాలుగులో వీటిని భర్తీ చేశారు, మళ్ళీ ఇప్పటి వరకు భర్తీ చేయలేదు. కాబట్టి ఇన్ని పోస్టులు వేకెన్సీస్ అనేటువంటి ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని భర్తీ చేయవలసినటువంటి అవసరం ఉందని, సిబ్బంది లేకపోయినా తాత్కాలికంగా తక్కువ సిబ్బందితోటి ఉద్యోగాలు ఇప్పటి వరకు వ్యవస్థను నడిపిస్తున్నారు. కానీ ఈ విధంగా జరపడం అనేటువంటి చాలా కష్టతరంగా ఉంది కాబట్టి ఇమీడియట్గా నింపవలసినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. కాబట్టి మనకు అధికారులు వీటిని ఇమీడియట్గా నిర్మి నియామకాలు చేపట్టక తప్పని పరిస్థితి. చూడండి, తప్పదు, తప్పని పరిస్థితి వాళ్ళకు వచ్చింది. అంటే అవసరం ఎవరిది? ప్రభుత్వానికి. ప్రభుత్వానికి నింపవలసిన తప్పని పరిస్థితి ఏర్పడిపోయింది. ఎందుకంటే పదేళ్లుగా నియామకాలు లేవు, చాలామంది రిటైర్ అయిపోయారు, పదివేల ఖాళీలు ఉన్నాయి. మరి సంస్థలు నడపాలి కదా, ఈ జెన్కోస్ని నడపాలి కదా, అంటే ఎంప్లాయీస్ కావాలి. మరి తప్పని పరిస్థితులకి ప్రభుత్వం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మంచి సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు ఎవరైతే ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో. టెక్నికల్ క్యాడర్ ఉద్యోగాలు చూసుకుంటే దాదాపుగా మనకి ఐదు వేల ఏడు వందల తొంభై రెండు ఉద్యోగాలు శాంక్షన్ అయిపోయాయి అనమాట. అదేవిధంగా మనకి డిస్కమ్ల వారీగా, అదేవిధంగా మనకి నాన్ టెక్నికల్ చూసుకుంటే నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. మరి ఒక్కొక్క జెన్కో వివరాలు కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చాడు అనమాట. చూసుకుంటే మనకి రెండు వేల నాలుగు వందల యాభై ఖాళీలు మనం చూసుకున్నట్టయితే జెన్కో ట్రాన్స్కోలు మొత్తం సంఖ్య, డిస్కమ్ల వారీగా కూడా నాన్ టెక్నికల్ ఎన్ని ఉన్నాయి, టెక్నికల్ ఎన్ని ఉన్నాయి, శాంక్షన్స్ ఎన్ని ఉన్నాయి, ఖాళీలు ఎన్ని ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. సో మరి టెక్నికల్ విభాగంలోని engineering and graduates, engineering and diploma aspirants, non technical విభాగంలోని మన సాధారణ డిగ్రీ చేసినటువంటి ఆస్పిరెంట్స్ కూడా వీటికి ప్రిపేర్ అవ్వచ్చు, జూనియర్ అసిస్టెంట్కి కానీ వీటన్నిటికీ కూడా. కాబట్టి విద్యుత్ శాఖ కొలువుల కోసం ముఖ్యంగా ఎవరైతే ఐటీఐ చేసి లైన్మెన్ ఉద్యోగాల కోసం, లేదంటే మనకి ఏఈ ఏడబ్ల్యూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎంతకంటే విట్నెస్లు ఏముండవు. ప్రభుత్వం పేపర్లు ఏదైతే మనకు వచ్చిందో, ఎప్పుడైతే రాబోతుందో అప్పుడే ఎలాంటి లీక్లు అనేటువంటి వస్తాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, లేదంటే నష్టపోయేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఇది ఈరోజు అప్డేట్. మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.